పదిహేడవ తేదీ నుండి సురేష్ నాయుడు గారు మొదలెట్టిన ఈ క్యాంపెయిన్లో మేము పాల్గొంటున్నాము. ఏ వార్డుకు వెళ్ళినా ఈ కుల మతాలకు సంబంధం లేకుండా, ధనిక పేద సంబంధం లేకుండా, మధ్యతరగతి సంబంధం లేకుండా అందరి మాట ఒక్కటే, అయ్యా ఈ రాక్షసన పాలన పోవాలి. వాళ్ళ అనూహ్య స్పందన చూస్తుంటే ప్రతి వార్డులో విజయం లాంఛనమే, కేవలం ఎన్నికల ప్రక్రియ మాత్రమే మిగిలి ఉంది. మేము వాళ్ళకు అయ్యా ఒక ఛాన్స్ అని చెప్తే అవకాశం ఇచ్చారు, మళ్ళీ మోసపోవద్దని చెప్పడానికి వచ్చాము. కానీ జనాలు మేము చెప్పే ముందే వాళ్ళే చెప్తున్నారు, అయ్యా ఈ రాక్షస పాలన మేము భరించలేకున్నాము, తొందరగా ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించాలా అని వాళ్ళు చెప్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ వెళ్తుంటే నువ్వే మా నమ్మకం అని ఒక బోర్డు కనిపిస్తుంది. అవును, ఎవరికి నమ్మకం తెలుసా? ఇసుక దోపిడీ చేసే వాళ్లకు, ఎర్రచందనం దొంగలకు, మట్కాలు గుట్కాలు బుకీలకు మీ నమ్మకం. కాబట్టి వాళ్ళు నిన్ను నమ్ముకొని ఉన్నారు, వాళ్ళు మాత్రమే ఉంటారు నీతో. నిజాయితీగా బతికే జనాలు కానీ, మధ్యతరగతి జనాలు కానీ, పేద ధనిక వ్యాపారస్తులు కానీ మీ వెనకలు ఉండరు. ఇక అభివృద్ధి అంటారా, నగర అభివృద్ధి ఉన్న డివైడర్లు పగలగొట్టడం, మొక్కలు పీకడం, మళ్ళీ అవే కట్టడం, మళ్ళీ అవే నాటడం, ఇది ప్రొద్దుటూరులో జరుగుతున్న అభివృద్ధి. ఈ చిన్న చిన్న సందుల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆ అభివృద్ధి కానీ, ఆ దుర్ దుర్మార్గపు పాలన కానీ, మున్సిపాలిటీ ఏమాత్రం పనిచేస్తుందో కానీ. కాబట్టి గెలవబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమే, రాబోయేది ఆ ప్రభుత్వమే. కాబట్టి ముందుగా టీడీపీ వాళ్లకు, జనసేన వాళ్లకు అభినందనలు తెలుపుతున్నాను. మా రాబోయేది మన ప్రభుత్వమే, గెలిచేది మనమే అని సెలవు.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ పద్దెనిమిదో వార్డులో ప్రచారం ప్రారంభించినాము. సురేష్ నాయుడు గారు, లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రచారం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యాలను, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో బాబు సూటి భవిష్యత్తు గ్యారంటీ అందరికీ డోర్ టు డోర్ వివరిస్తూ చెప్తూ, మనము గవర్నమెంట్ వస్తే మనం చేసే అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేస్తూ, వాళ్ళు ఏమైతే విఫలమైనారో ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కాదు ఆంధ్ర రాష్ట్రం అంతా అభివృద్ధికి నోచుకొని రాష్ట్రంగా తయారైపోయింది. పోలవరం కట్టలేదు, రాజధాని లేని రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు అదే పనిగా రాష్ట్ర మన రాజధాని అమరావతి అని చెప్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒప్పుకొని ఈ రోజు రాజధాని మూడు రాజధానులు చేస్తామంటున్నాడు. ఒక ఒక స్కూల్ బిల్డింగ్ కట్టలే, ఏమి చేయకుండానే మూడు రాజధానులు కడతా అంటున్నాడు. అమరావతి రాజధాని అయితే ప్రపంచ దేశాల్లోనే తలమానికంగా ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించి అమరావతిని రాజధాని చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉంటే ఈ ఒక్కసారి అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. భావిత భావిత సర్వనాశనం అయిపోయింది, ప్రజలు సర్వనాశనం అయిపోయినారు. ఇసుక అమ్ముకుంటున్నారు, మట్టి అమ్ముకుంటున్నారు, రాళ్ళు అమ్ముకుంటున్నారు, అన్ని స్కాములు చేస్తున్నారు, స్కాములు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారు. ఇవన్నీ వివరిస్తూ ప్రజలకు ప్రజలలోకి పోయి ఓట్లు సంపాదించడానికి మనం తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి అందరం కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. అందరూ కూడా ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు, ప్రజలు కూడా ప్రచారంలో వస్తున్నారు. కాబట్టి మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా అఖండ విజయంతో గెలిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.